మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. కల్వరి విజయం ప్రోగ్రాము వీక్షిస్తున్న మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించాలని మరొకసారి మీ అందరికి కూడా ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఉన్నాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో మనం ధ్యానం నిమిత్తమై దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందామండి. యోహాను సువార్త మొదటి అధ్యాయము 12వ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. తన్ని అందరూ అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమునందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. దేవుడు తన పరిశుద్ధ వాక్యం మన కొరకు దీవించునుగా. ప్రియమైన సహోదరి సహోదరులరా, యోహాను సువార్తలో 12వ వచనంలో ఇలా రాయబడింది, ఆయన అధికారం అనుగ్రహించెను అని. దేనికి అధికారం అనుగ్రహించారు ఆయన అని మనం ఆలోచన చేసినట్లయితే బైబిల్ గ్రంథం బోధిస్తుంది, తన్ని అందరు అంగీకరించరో ఆయన తన నామందు విశ్వాసం ఉంచిన వారందరికీ కూడా దేవుని పిల్లలు అగుటకు ఆయన అధికారమును అనుగ్రహించెను. యోహాను సువార్తను మనం చూస్తూ ఉన్నాం. బైబిల్ గ్రంథంలో 5గురు యోహాను అనే పేర్లు కలిగినటువంటి వ్యక్తులు ఉన్నారు. అందరూ యోహానులు కాదు. బాప్తిసం ఇచ్చే యోహాను వేరు, యేసుప్రభు శిష్యుడైన యోహాను వేరు, ఇంకా మార్కను మారుపేరు కలిగిన యోహాను వేరు. ఈ విధంగా మనం చూసినట్లయితే 5గురు వ్యక్తులు మనకు కనిపిస్తారు. ఎప్పుడు ఏ సందర్భంలో ఎవరు ఎక్కడ ఏమి పని చేశారో మనం తెలుసుకోవాలి. అలా లేకపోతే దేవుని బిడ్డలారా మనకి సరిగా వాక్యం అర్థం కాదు. కాబట్టి దేవుని యొక్క వాక్యాన్ని మనం క్షుణ్ణంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నం చేయాలి. మనం చదువుకున్న వచన భాగాలను చూసినప్పుడు యోహాను సువార్తను మనం గమనిస్తే యేసు ప్రభు యొక్క శిష్యుడైనటువంటి యోహాను భక్తుడు ఈ యొక్క సువార్తను రాసినట్లుగా మనం చూస్తా ఉన్నాం. ప్రభునందు ప్రియులారా, మనం ఈ సమయమందు క్రీస్తుకు గల అధికారాలు అనే అంశాన్ని గురించి కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. చూడండి, 12వ వచనం మరొకసారి చదువుకున్నట్లు, తన్ను ఎందరు అంగీకరించిరో వారందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారం అనుగ్రహించారు. అథారిటేటివ్ గాడ్. మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు అధికారము కలిగినటువంటి దేవుడు. ఈ లోకంలో అధికారులు మనం తీసుకుంటే, ఆఫీసర్స్ని మనం తీసుకుంటే వాళ్ళకు ఒక ఆధిక్యత ఉంటుంది. వారు పనిచేస్తున్న ఆఫీసులో కానీ, వారు పనిచేస్తున్నటువంటి డిపార్ట్మెంట్లో కానీ, షీజ్ అనే ఆఫీసర్, ఆమె ఒక మంచి అధికారి, రకరకాలైనటువంటి అధికారములు కలిగినటువంటి ఆమె అని మనం చూస్తూ ఉంటాం ప్రియులారా. కాబట్టి వాళ్ళకి ఎంతో రెస్పెక్ట్ ఇస్తాము, వారు కూడా రెస్పెక్టబుల్ పర్సన్స్గా మనం చూస్తూ ఉంటాం, గౌరవించదగినటువంటి ప్రజలుగా మనం చూస్తూ ఉంటాం. అయితే ఈ లోకంలో ప్రభువైన యేసుక్రీస్తు వారు తన నామమందు ఎవరైతే విశ్వాసం ఉంచుతున్నారో వారందరూ దేవుని పిల్లలు అవ్వడానికి, చిల్డ్రన్ ఆఫ్ గాడ్, దేవుని పిల్లలు అవ్వడానికి ఆయన అధికారం అనుగ్రహించాడంటండి. ఎంత గొప్ప సంగతిని మనం ఇక్కడ చదువుకుంటున్నాం. మనం ఆరాధిస్తున్నటువంటి దేవునికి అనేకమైన అధికారాలు ఉన్నాయి ప్రియులారా.
అధికారము లేనివాడు అధికారాలు ఇవ్వలేడు కదా. కానీ దేవుని యొక్క వాక్యంలో రాయబడింది, దేవుని బిడ్డలారా, ఆయన అధికారము కలిగినటువంటి వాడుగా, ఆయన బోధలు కానీ ఆయన పరిస్థితులు కానీ మనం చూసి అధికారం కలిగిన వాడలే బోధించాడట. ఎక్కడ రాజీ పడలేదు బోధలో. వీళ్ళు ఏమైనా అనుకుంటారేమో, క్షుణ్ణంగా చెప్పాల్సి వచ్చినప్పుడు మనం కూడా చాలాసార్లు ఈ ప్రజలు ఏమనుకుంటారో, నా బంధువులు వీళ్ళు ఏమనుకుంటారో, స్నేహితులు ఏమనుకుంటారో అనుకుంటాం. వాళ్ళు కూడా లోక సంబంధంగా మనల్ని పిలుస్తూ ఉంటారు, లోక సంబంధమైన బంధుత్వాలతో. వారు ఒక దైవ సేవకుడిని మీరు దైవ సేవకుడిగా చూడాలి. మీ బంధువైనా స్నేహితుడైనా ఎవరైనా సరే దేవుని బిడ్డలారా, మీరు ఆలోచన చేయాలి. దైవ సేవకుడుగా దైవ సేవకునిగా చూస్తే మీకు దీవెన కలుగుతుంది. కాబట్టి నా ప్రేమైన సహోదరి సహోదరులారా, దేవుని యొక్క వాక్యాన్ని కనుక మీరు గమనించినప్పుడు మరి యేసుక్రీస్తుకున్నటువంటి అధికారాలు ఏమిటి అని మనం ఆలోచన చేస్తే మత్తయి సువార్త 9వ అధ్యాయం 6వ వచనాన్ని మనం మొదటిగా చదువుకుంటాం. ఆయనను పాపములు క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అధికారము గలదని మీరు తెలుసుకొనవలెను. చూడండి, 9వ అధ్యాయం 6వ వచనం. మనిషి కుమారుడికి ఏం అధికారం ఉందంట? పాపములను క్షమించే అధికారం ఉందంట. ఈ లోకంలో ఒక మనిషి తప్పు చేసినప్పుడు, ఒక పాపం చేసినప్పుడు, వాడు నేను చేసినది తప్పు అని పశ్చాత్తాపంతో కన్నీరు విడిచి మరి వాడు పాపం క్షమాపణ దేవుని దగ్గర అడిగితే క్షమాపణ ఉంది అని చెప్తా ఉన్నా. చాలామంది తెలియక తప్పు చేస్తే ఆ మతంలో క్షమించేస్తారంట, పాపాలు చేసిన వాళ్ళందరూ ఆడబోతారట, మనలో ఏ పాపం లేదు కాబట్టి మనం వెళ్ళకూడదు, వెళ్ళవసరం లేదని అంటారు. అది కాదు అక్కడ విషయం. విషయం ఏంటంటే తెలియక చేసిన తప్పుకి క్షమాపణ ఉంది, తెలిసి చేసిన తప్పు క్షమాపణ లేదు. కాబట్టి సహోదరి సహోదరులరా, దేవుని వాక్యాన్ని మనం వక్రీకరించకూడదు. పక్షవాయువు కలిగిన వాడు ఉన్నాడు. ప్రభువైన యేసుక్రీస్తు వారి దగ్గరికి వెళదామని చూస్తే అక్కడ ప్రజలు చాలా మరి నిండారుగా ఉన్నారు, జనసమూహం ఉన్నారు, ఆ క్రౌడ్ ఉంది అక్కడ. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే, మరి వీడికి స్వస్థత కావాలి కదా, అందుచేత వారు అద్భుతంగా మంచమును బట్టి పైన ఇంటికప్పు తీసేసి యేసు ప్రభువారు ముందుకు తీసుకుని వెళ్ళిపోయారు నలుగురు వ్యక్తులు. ప్రభువారు వారి విశ్వాసమును చూసి అతను స్వస్థపరచు. చాలా అద్భుతం కదా. కొన్నిసార్లు దాని వల్ల నీ తండ్రి విశ్వాసం, నీ తల్లి విశ్వాసం, నీ తల్లిదండ్రుల ప్రార్థన నీకు ఫలించేట్టుగా ఉంటుందన్నమాట. వారి విశ్వాసమును చూచి దేవుడు ఏం చేశాడంటే ఇతన్ని స్వస్థపరిచాడు. పక్షవాయువుతో బాధపడుతున్నారు. మరి పెరాలిటిక్ మ్యాన్, దేవుని బిడ్డలారా, ఎన్ని సంవత్సరాలు మంచం మీద తీసుకున్నాడో. మరి మంచి భార్యలు చూస్తారు, కొంతమంది చూడరు, పట్టించుకోరు, బంధువులు చూస్తారు, ఎవరైనా ఇతరులకు భారంగా ఉండేటువంటి పరిస్థితి అది. దేవుని బిడ్డలారా, మా గ్రామంలో ఒక ఆయన ఉన్నారు, చిట్టుబొమ్మ నాంచేరి గారని. దేవుని బిడ్డలారా, పక్షవాయువు వచ్చినప్పుడు నన్ను ప్రార్థన చేయటానికి పిలిపించారు. మరి నేను సేవకు తొలి దినాలు అవి. దేవుని బిడ్డలారా, 7 వారాలు నేను వెళ్ళి ప్రార్థన చేశాను ఆ ఇంట్లో. 7వ వారంలో పక్షవాయువు కలిగిన వాడు లేచి నడిచాడు. నా సేవలు అది అద్భుతమైన సాక్ష్యం, సజీవమైన సాక్ష్యం. వారు ప్రభువుని నమ్ముకుని మరి చాలా కాలం వారు దేవునికి నమ్మకంగా సాక్ష్యంగా ఉన్నారు. మళ్ళీ ఇప్పుడు కూడా వారి కుమారులు చెప్తూ ఉంటారు దేవుని బిడ్డలు, ఎంత అద్భుతమైన సాక్ష్యం.
నేను ప్రార్థన చేసినప్పుడు దేవుడు చేసిన అద్భుతమైన కార్యం, మిరాకిల్ అది. పక్షవాయువుతో బాధపడుతున్న ఆయన కొన్ని దినాలకు లేచి నడిచాడు, సన్నిధికి వచ్చాడు. ఆ దేవుడు వారిని స్వస్థపరిచాడు. దేవుని బిడ్డలారా, మరి వారి విగ్రహారాధన నుంచి బయటకు వచ్చి ప్రభువుకు సాక్షులుగా జీవిస్తున్నారు. ఇప్పటికే వారి కుమారుడు కూడా దేవుని సేవలో ఉన్నాడు. చాలా సంతోషం. కాబట్టి దేవుని కార్యములో ఆ దేవుడు నిన్న నేడు ఏకరీతిగా ఉన్నటువంటి దేవుడు. దేవుని బిడ్డలారా, నీకు అంతా అయిపోయినాక దేవుని దగ్గరికి వచ్చేదానికంటే యవన కాలంలో నువ్వు దేవుని దగ్గరికి వస్తే, యవన కాలపు యొక్క ప్రేమను దేవునిలో గడిపితే, దేవుని సన్నిధానంలో గడిపితే దేవుడు నీకు ఎంత ఆశీర్వదిస్తాడు. ఈ లోక భోగముల్లో ఏమున్నది దేవుని బిడ్డలారా? ఈ లోక సంబంధమైనటువంటి లోకాశలు, పాపేచ్ఛలు, భోగేచ్ఛలు, ఈ లోక సంబంధమైనటువంటివి తాత్కాలికమైన సంతోషాన్ని ఇస్తాయి. కానీ దేవుని దగ్గరకు వస్తే నీకు నెమ్మది, శాంతి, సమాధానమే కాకుండా పరలోకములో ఉన్నటువంటి దేవదూతల సమూహం నీ పక్షంగా ఉంటారు. దేవాది దేవుడే నీ పక్షంగా ఉండి నీ పరిచర్యలో కానీ నీ పనిపాట్లలో కానీ ఆయన నీతో ఉండి నిన్ను నడిపిస్తాడు. పరలోక ఆనందాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. పరిశుద్ధాత్మ నడిపింపు దేవుడు నీకు ఇస్తాడు. పరిశుద్ధాత్మ శక్తితో నిన్ను నింపుతాడు. అనేకమైన ప్రవచనాలు, అనేకమైన కృపలు దేవుడు నీకు ఇస్తాడు. దేవుని వాక్యం వింటున్న నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఎందుకంటే ఆయన అధికారము కలిగినటువంటి దేవుడు. నెంబర్ 1, పాపములను క్షమించే అధికారం ఆయనకుందట. రెండవదిగా మనం చూసినప్పుడు దేవుని యొక్క వాక్యంలో యోహాను సువార్త 11వ అధ్యాయము 33వ వాక్యాన్ని మనం చూసినప్పుడు ఆ సందర్భములో మరి యేసుక్రీస్తు ప్రభువారు చనిపోయినటువంటి లాజరును బ్రతికించినట్లుగా మనం చూస్తాం ప్రియులరా. మరి పరామర్శించడానికి యేసు ప్రభువారు వెళ్ళినప్పుడు వారి సహోదరి అంటుంది, 11వ అధ్యాయము 21వ వచనం, మార్తా యేసుతో, ప్రభు నువ్వు ఇక్కడ ఉండిన ఎడలా నా సహోదరుడు సావకుండును, ఇప్పుడైనా నువ్వేమడిగినా దేవుడు నీకు అనుగ్రహించునని ఎరుగుదును. యేసు నీ సహోదరుడు మరలా లేచునని ఆమెతో చెప్పారు యేసు ప్రభువారు. అవునులే ప్రభు, అంచెదిన మందు నువ్వు మరలా వచ్చినప్పుడు నా తమ్ముడు లేస్తాడని చెప్తే మరి ఆయన అంటున్నారు, పునరుద్ధానమును నేనే, జీవమును కూడా నేనే, నా యందు విశ్వాసం ఉంచువాడు చనిపోయినను బ్రతుకును. 11వ అధ్యాయం 25వ వచనంలో I am resurrection and life, యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన మాట అనమాట. పునరుద్ధానుడు, నువ్వు ఆరాధిస్తున్నటువంటి దేవుడు, నీ రోగములను బాపేటువంటి వాడు, నీ శ్రమ నుంచి విడుదల ఇచ్చేవాడు, నీ కష్టం నుంచి విడుదల ఇచ్చేవాడు ఆయన. అనుక్షణము నిన్నే కొలుతూ పునరుద్ధానుడా, పునరుద్ధానుడా, పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతూ పునరుత్థానుడా, రోగినైన నాకై త్యాగమైనావే, రోగినైన నాకై త్యాగమైనావే, ద్రోహినైన నాకై దాహముగొన్నావే, ద్రోహినైన నాకై దాహముగొన్నావే, ఊహ కందదయ్యా నీ భాగ్యము, ఊహకందదయ్యా నీ ధర్మము, అనుక్షణము నిన్నే, అనుక్షణము నిన్నే కొలుతు పునరుత్థానుడా, పునరుద్ధానుడా, పరిశుద్ధుడా, పునరుద్ధానుడా, పరిశుద్ధుడా, అనుక్షణము నిన్నే, గ్లోరీ, అనుక్షణము నిన్నే కొలుతు పునరుత్థానుడా. మన దేవుడు పునరుద్ధానుడు, మరణమును జయించిన వాడు. చనిపోయినటువంటి ఆ యొక్క లాజరు దగ్గరికి వెళ్ళి, సమాధి దగ్గరికి వెళ్ళి ఆయన ఏడుస్తూ ఉన్నాడు. ఎందుకో తెలుసా? వారి అవిశ్వాసమును బట్టి. ఎల్లదు ప్రభువా, సమాధిలో ఆయన 3 రోజులు అయిపోతుంది, అతను చనిపోయాడు కదా, వాసన కొడుతుందంటే అక్కడికి వెళ్ళాడు. యోహాను సువార్త 11:43లో లాజరు కమ్ అవుట్ అన్నప్పుడు ఆయన మాటలో శక్తి ఉన్నదంట. అందుకే దేవుని బిడ్డలారా, ఆయన వస్త్రపు చెంగులో శక్తి ఉన్నది కాబట్టి ఆ వస్త్రపు చెంగుని ముట్టినంతలో 12 సంవత్సరాలు బ్లడ్ క్యాన్సర్తో బాధపడుతున్న సహోదరికి స్వస్థత కలిగింది. ఈ వాక్యం వింటున్నా నీవు ఎలాంటి క్యాన్సర్, ఎలాంటి బాధ, ఎలాంటి అనారోగ్యం, every problem solution in Jesus Christ, every disease medicine in Jesus Christ. దేవుని బిడ్డలారా, ప్రతి వ్యాధికి ఆయనలో మందు ఉంది, ప్రతి సమస్యకు ఆయన దగ్గర పరిష్కారం ఉంది. Every problem solution in Jesus Christ. యేసుక్రీస్తు ప్రభువారు నిన్న నేడు ఒకే రీతిగా ఉన్నాడని దేవుని వాక్యం బోధిస్తూ ఉంది. ప్రియులారా, దేవుని వాక్యం వింటున్న సహోదరి సహోదరుడా, లాజరుని పిలిచినప్పుడు మృతులు ఆయన స్వరము విని లేచునని వాక్యంలో రాయబడినట్లుగా చనిపోయిన వ్యక్తి ఆయన మాట వినగానే కట్లలో మూలుగుతూ ఉన్నాడు. వాళ్ళందరిని పిలిచి అంటాడు, అబ్బాయి అతను కట్లు విప్పండి బయటకు వస్తాడంటే, మరి ఎవరు వెళ్ళారో, కొంతమంది పారిపోయి ఉంటారు, కొంతమంది చూస్తుంటారు. మొత్తం మీద జరిగిన పరిస్థితి ఏంటంటే కట్లు విప్పారండి. ఆయన బయటకు రాగానే దయ్యం అనుకున్నారు, కొంతమంది భూతం అనుకున్నారు, కానీ సజీవుడిగా లేచి వచ్చాడు. Praise the Lord, hallelujah. నువ్వు ఆరాధిస్తున్న దేవుడు సజీవుడు, జీసస్ అలైవ్. ఆయన సజీవుడు, శక్తి కలిగినటువంటి దేవుడు. మరణం మీద ఆయనకు అధికారం ఉన్నది. అందుకే యేసు ప్రభు వారు కూడా మరణములో పాలిభాగస్తుడై ఆయన మనిషి గనుక మరణించాడు, దేవుడు గనుక మరణాన్ని జయించి తిరిగి లేచాడు. మరణం పైన ఆయనకు అధికారము కలదు. నెంబర్ 1, ఆయన పాపముల మీద అధికారము గల దేవుడు. రెండవది, మరణం మీద అధికారం కలిగిన దేవుడు. మూడవది మనం చూస్తూ ఉంటాం, మత్తయి సువార్త 8వ అధ్యాయము 23 నుంచి 27 వరకు చదివినప్పుడు అక్కడ ప్రకృతి మీద ఆయనకు అధికారం ఉన్నట్లుగా మనం చూస్తున్నాం. ఈ ప్రకృతిలో ప్రకృతి శక్తుల మీద ఆయనకు, పంచభూతాల మీద ఆయనకు అధికారం ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, యేసు ప్రభువారు ఒక దోణెక్కారు. దోణెక్కినప్పుడు ఆయన శిష్యులు కూడా ఆయన వెంట వెళ్ళారు. మరి అంతటా సముద్రం మీద తుఫాను వచ్చింది. ఆ దోణి అలల చేత కప్పబడింది. అప్పుడు ఆయన అమరమును నిద్రపుస్తూ ఉన్నారు. నిద్రించుండగా వారు అంటున్నారు, అయ్యా మేము నశించిపోతున్నాం, నశించిపోతున్నాం. మునిగితే ఆయన మునిగిపోతాడు, కానీ పైన కూర్చున్న వాళ్ళు ఏడుస్తున్నారు. అందుకే ఆయన అన్నారు, అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని చెప్పి ఆయన లేచి గాలిని గద్దించాడు. సముద్రాన్ని గద్దించినప్పుడు గాలి అణిగిపోయెను, సముద్రము నిమ్మలమైన. నీ కుటుంబంలో ఉన్న అలజడులు, నీ జీవితంలో ఉన్న అలజడులు, నీ జీవితంలో నువ్వు ఎక్కడ ఓడిపోయావు, ఎక్కడ మోసపోయావు, ఏ పరిస్థితుల్లో ఉన్నావు నాకు తెలియదు, కానీ దేవుడు ఒక మాట మాత్రం సెలవిస్తే చాలయ్యా, నా దాసుడు స్వస్థపడతాడని శతాధిపతి చెప్పినట్లుగా దేవుడు మాట మాత్రం సెలవిస్తే గాలి అణిగిపోయింది, మాట మాత్రం సెలవిస్తే సూర్యుడు చంద్రుడు దేవుని బిడ్డారా ఆగిపోతారు. దేవుని బిడ్డారా, కారణం ఏంటో తెలుసా? ఆయన మాట వలన అన్నీ కూడా కలిగాయి. అందుకని ప్రకృతి మీద అధికారం కలిగిన దేవుడు ఈయన. ప్రకృతి శక్తుల మీద అధికారం కలిగినటువంటి దేవుడు. నాలుగవదిగా మనం గమనించినట్లయితే దేవుని యొక్క వాక్యములో మార్కు సువార్త 5వ అధ్యాయము 25వ వచనాన్ని మనం చూసినట్లయితే ఒక అద్భుతమైన మాట ఇక్కడ రాయబడింది. 12 సంవత్సరాల నుంచి రక్తస్రావంతో బాధపడుతూ ఉంది ఈమె, కానీ ఆయన వస్త్రం చెంగున ముట్టగానే స్వస్థపడింది. అంటే రోగముల మీద అధికారము కలిగినటువంటి దేవుడు. స్వస్థపరిచి యెహోవాను నేనే అని ప్రభు సెలవిస్తా ఉన్నా. కాబట్టి ఈ వాక్యం వింటున్న నీవు ఎలాంటి ఇబ్బందులో ఉన్నావో, ఎలాంటి అనారోగ్యంలో ఉన్నావో ఒకసారి ఆలోచన చేస్తే ఆ పరిస్థితుల నుంచి దేవుడు నిన్ను స్వస్థపరిచేటువంటి దేవుడు. యెహోవా రఫా అనే హెబ్రీ మాటకు అర్థం ఏంటంటే నిన్ను స్వస్థపరచు దేవుడను నేనే. ప్రియమైన సహోదరి సహోదరులరా, మరి మార్కు సువార్త 5వ అధ్యాయం 11 నుంచి కొన్ని వచనాలు చదవగలిగితే అక్కడ శానాదయ్యాలు పట్టినటువంటి వ్యక్తిని మనం చూస్తున్నాం. వాడు ఎప్పుడు కూడా సమాధుల్లో ఉంటాడు, రకరకాలుగా తిరుగుతూ ఉంటాడు, అక్కడ నిద్రపోతాడు, సంఖ్యలతో కట్టిన తెంపేస్తాడు. కాబట్టి వాడికి కొన్ని దుశ్శక్తులు పట్టుకున్నాయి, దురాత్మలు పట్టాయి. యేసుప్రభువారు ఆ గెరాసేనుల ప్రాంతం వెళ్ళినప్పుడు యేసుప్రభువారిని చూసి దయ్యం అంటుంది. ఆ దయ్యం పేరు శానా అన్నారు. శానా అంటే ఆ యొక్క రోమా భాషలో చెప్తారు లాగినని. కానీ దానికి చాలా చరిత్ర ఉంది. కానీ ఇక్కడ మనం చూసినట్లయితే 2000 దయ్యాలు ఇతన్ని పట్టుకున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. సర్వోన్నతుడైన దేవుని కుమారుడా, మాతో నీకేం పని, ఇంకా నా సమయం రాలేదు కదా అని దయ్యం వెళ్ళి యేసు ప్రభువుని వేడుకుంటా ఉందన్నమాట. వేడుకుంటున్నప్పుడు ప్రభు అన్నారు, నజరేయుడైన యేసు నామములో నిన్ను గద్దిస్తున్నా, బయటకు పొమ్మన్నాడు. బయటకు పొమ్మన్నాడు. నోర్మై అన్నాడు. ఎందుకంటే దయ్యాలు ప్రసంగాలు చేయటం ఆయనకి ఇష్టం లేదు, దయ్యాలు మాట్లాడడం ఆయనకి ఇష్టం లేదు. తన స్వారూప్యంలో చేయబడిన మనిషి మాట్లాడడం ఆయనకి ఇష్టం, ఆయనకి సంతోషం. నువ్వు పాట పాడితే ఆయనకి ఇష్టం, నువ్వు సాక్ష్యం చెప్తే ఆయనకి ఇష్టం, నువ్వు వాక్యం చెప్తే ఆయనకి ఇష్టం తెలుసా? ఎందుకంటే నువ్వు ఆయన పోలికలో చేయబడ్డావు. దేవుని స్తోత్రం కలుగును గాక.
దేవుని బిడ్డలారా, వెంటనే అక్కడ పందులు మేస్తున్నాయి, 2000 పందులు. నేను ఆ నది పక్కన అక్కడికి వెళ్ళిపోతానంటే వెళ్ళి ఈ దయ్యాలు అందులో పడితే ఆ పందులన్నీ కూడా పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయి నదిలో పడి చనిపోయినాయి. ఆ పందుల యజమానికి నష్టం వచ్చింది. వాడు వచ్చి అన్నాడు, అయ్యా ఈ ప్రాంతం వదిలిపెట్టు బాబు, నా వ్యాపారం దెబ్బతింటుంది, నేను శుభ్రంగా పోర్కు సంబంధించిన బిజినెస్ చేస్తా ఉన్నాను అని ప్రభువుని అక్కడి నుంచి పంపించేశారట. ఒక్క ఆత్మ రక్షించబడ్డానికి మరి భౌతికంగా అతను నష్టపోయినా కూడా దేవుడు ఇష్టపడ్డాడు. అంటే అర్థం ఏంటంటే ఒక ఆత్మ నశించిపోవటం దేవునికి ఇష్టం లేదు. ఒక ఆత్మ నరకాగ్నిలోకి వెళ్ళటం ఆయనకి ఇష్టం లేదు. ఒక ఆత్మ నశించిపోవటం ఆయనకి ఇష్టం లేదు. ఆలోచించే, నీ కుటుంబంలో ఇంకెంతమంది మారు మనసు పొందాలో, ఎంతమంది రక్షణ పొందకుండా ఉన్నారో వారందరూ కూడా ఈ నూతన సంవత్సరంలో మారు మనసు పొందాలని, రక్షణ పొందాలని నువ్వు ప్రార్థన చేయాల్సినటువంటి వ్యక్తిగా ఉంటున్నావు. నీ భర్త కొరకు, ఆయన ఆరోగ్యం కోసం, నీ బిడ్డల కొరకు, లేక నీ మనవళ్ళ కోసం, నీ మనవరాళ్ళ కోసం ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. ఇంటికాడ ఖాళీగా ఉన్నప్పుడు ముసలమ్మ ముచ్చట్లను మాని దేవుని వాక్యము సంగతులను దేవుని సన్నిధానంలో నీకున్న సమయం వేళ నీ ఆఫీసులో నువ్వున్న పరిస్థితులు నువ్వు ఆశీర్వదించబడాలంటే, దీవించబడాలంటే దేవుని కొరకు నువ్వు పనిచేయాలని దేవునితో నేను హెచ్చరిస్తూ ఉన్నా. దేవుని బిడ్డలారా, దేవాది దేవుడు మరి ఇంతవరకు మనం విన్నాం, కేరళ ప్రాంతంలో ఉన్న దయ్యముల మీద, పరిస్థితుల మీద దేవుడు ఎంత గొప్ప జయమిచ్చాడో మనం చూస్తూ ఉంటున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని కనుక మీరు చూసినట్లయితే లూకా సువార్త 10వ అధ్యాయం 18వ వచనం మనం చదివితే, శత్రు బలం అంతటి మీద నేను మీకు అధికారం ఇస్తున్నానని చెప్పారు. ఎంత గొప్ప సంగతి దేవుని బిడ్డలారా. చూడండి, పాపములను క్షమించే అధికారం ఉంది ఆయనకి, మరణం మీద ఆయనకి అధికారం ఉంది, ప్రకృతి మీద అధికారం ఉంది, దయ్యాల మీద ఆయనకి అధికారం ఉంది, రోగాల మీద మరి అధికారం ఉంది. దేవుని బిడ్డలారా, అంతేకాదు శత్రు బలం అంతటి మీద క్రీస్తుకు అధికారం ఉంది. నీ శత్రువు ఎంత గొప్పవాడైనా శత్రువైనటువంటి సాతానుని వాడి తలను చితగ్గొట్టడానికి యేసు ప్రభు లోకానికి వచ్చాడు. ఎందుకంటే అపవాది క్రియలను లయపరచుటకే క్రీస్తు యేసు లోకమునకు ప్రత్యక్షమాయననే అద్భుతమైన మాట యోహాను భక్తుడు రాస్తూ ఉంటాడు. నా ప్రియమైన సహోదరుడ సహోదరి, ఈ లోకంలో ఉన్నటువంటి వ్యక్తులకు అధికారాలు శాశ్వతం కాదు. 5 సంవత్సరాలు, సంవత్సరము, 2 సంవత్సరాలు అధికారాలు ఉంటాయి. అధికారం శాశ్వతం కాదు, ధనం శాశ్వతం కాదు, దాని బిడ్డలారా డబ్బు శాశ్వతం కాదు. కొంతకాలం ఒకరి దగ్గర ఉంటుంది, మరొకసారి కొంతకాలం ఇంకొకరి దగ్గర ఉంటుంది. దేవుడు శాశ్వతం, ఆయనకి ఇచ్చిన రక్షణ శాశ్వతం, దేవుని కృప శాశ్వతం, దేవుని ప్రేమ శాశ్వతమైంది. అందుకని దేవుని దగ్గరకు రా, దేవుని ఎద్దుకు వస్తారు. దేవుని వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, బైబిల్ ఎలా రాయబడింది? రోమీయులకు రాసిన పత్రిక 9వ అధ్యాయం 5వ వచనం, ఈయన సర్వాధికారి అయిన దేవుడయుండి నిరంతర స్తోత్రార్హుడై ఉన్నాడు. నిరంతరము స్తుతించడానికి, స్తోత్రములను అందుకోవడానికి స్తోత్రార్హుడు. కాబట్టి ఆయన సర్వాధికారి అయినటువంటి దేవుడు. ప్రభువైన యేసుక్రీస్తు వారు సర్వ అధికారములు కలిగినటువంటి దేవుడు. చివరిగా మనం చూసినట్లయితే దేవుని బిడ్డలారా, అటువంటి గొప్ప దేవుని మనం కలిగను.
గొప్ప దేవుడు ఎప్పుడు గొప్ప గొప్ప కార్యాలు చేస్తాడు. కాబట్టి దేవుని దగ్గరికి రండి, ఆయన మీ ఎద్దుకు వస్తారు దేవుని బిడ్డలారా. ఇంకా నువ్వు దేవుని అంగీకరించకపోతే ప్రభు యేసుక్రీస్తు వారి ఈ లోకంలో ఉన్నప్పుడు ఎన్నో అద్భుతాలు చేశారు, ఎన్నో మహత్కార్యాలు చేశారు. నీవు కూడా నమ్మితే నీ కుటుంబంలో ఆయన అద్భుతాలు చేస్తాడు. సాతానుడు అప్పుడప్పుడు నిన్ను బలహీనపరుస్తూ ఉంటాడు. నీ మొఖం నీకేముంది చదువు, నీకంటే గొప్ప వాళ్ళు ఉన్నారు, నీకు జ్ఞానం ఏముంది, నీకు తెలివే ఉందని నిన్ను బలహీనపరుస్తూ ఉంటాడు. వ్యక్తుల ద్వారా, స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా, భర్త ద్వారా, పిల్లల ద్వారా నిన్ను విసికించి నిన్ను భక్తి నుంచి దూరం చేయాలనేది వాడి యొక్క ఉద్దేశం. లేదు లేదు, దేవుడు ఆలస్యమైనా కానీ అద్భుతమైనటువంటి దీవెన నీకు ఇస్తాడు. ఒకవేళ నీ లోన్ ఆలస్యమైందా, దేవుడు నీకు సహాయం చేస్తాడు. ఎందుకంటే దేవాది దేవునికి అసాధ్యమైనది ఏం లేదు. నీ ఆశను ఆయన భంగం కానేరడు. నీ కోరికను సిద్ధింపచేసి నీ ఆలోచన యావత్తు ఆయన నీకు సఫలపరుస్తాడు. ఆయన గొప్ప దేవుడు. నా ప్రియమైన సహోదరి సహోదరుడా, దేవుని వాక్యం విన్నావు. క్రీస్తు గల అధికారాల గురించి మనం నేర్చుకున్నాం. పాపములను క్షమించే అధికారం ఉంది ఆయనకి, మరణం మీద అధికారం ఉంది ఆయనకి, ప్రకృతి మీద అధికారం ఉంది, దయ్యాల మీద అధికారం ఉంది. అందుకే దయ్యపు శక్తులతో బాధపడుతున్న అతను విడిపించాడు. రోగముల మీద అధికారం కలిగినటువంటి దేవుడు, రోగముల నుంచి విడిపించినటువంటి దేవుడు, శత్రుబలం అంతటి మీద అధికారం కలిగిన దేవుడు, సాతాన్ని సిలువలో చిత్తకొట్టినటువంటి దేవుడు, ఓడించినటువంటి దేవుడు. ప్రియులారా, అంతేకాదు సర్వాధికారం కలిగినటువంటి దేవుడు, సర్వాధికారి ఎల్షడాయ్. ఎల్షడాయ్ అంటే అర్థం ఏంటి తెలుసు? సర్వ అధికారములు కలిగిన దేవుడు. ఈ లోకంలో ఒక వార్డు మెంబర్కి అధికారం ఉంటుంది. ఈ లోకంలో ఒక పంచాయతీ ప్రెసిడెంట్కి అంతవరకు అధికారం ఉంటుంది. ఈ లోకంలో ఒక ఎమ్మెల్యేకు నియోజకవర్గం వరకు అధికారం ఉంటుంది. ఈ లోకంలో ఒక ఎంపీకి 7 నియోజకవర్గాల వరకు అధికారం ఉంటుంది. ఈ లోకంలో ఒక సీఎం గారికి, చీఫ్ మినిస్టర్ గారికి ఆ రాష్ట్రం వరకే అధికారం ఉంటుంది. ఒక ప్రధానమంత్రి పిఎం గారికి ఆ దేశానికి అధికారం ఉంటుంది. కానీ యేసుక్రీస్తు ప్రభు సర్వ అధికారములు కలిగినటువంటి దేవుడు, సర్వలోకానికి చక్రవర్తి, సర్వ ప్రపంచానికి చక్రవర్తి. ఆ దేవదేవుని కుమారుడు ఉంటూ నీ భాగ్యం. ఆయన భూలోకంలో, పరలోకములో, పాతాళ లోకములో అన్నిటిలో కూడా అధికారం కలిగినటువంటి దేవుడు. ఆ అధికారం కలిగిన దేవుని దగ్గరకు రా. ఆ దేవుని నిన్ను దీవించి ఆశీర్వదిస్తారు. అథారిటేటివ్ గాడ్, అథారిటేటివ్ గాడ్, ఆశీర్వదించే దేవుడు, అధికారముతో ఆయన అద్భుతాలు చేసే దేవుడు. అట్టి అధికారం కలిగిన దేవుని కృపలో నీవు నీ కుటుంబం వర్ధిల్లి ఆశీర్వదించబడి సదాకాలం దేవుని కృప నీకు తోడైండుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదముల కారణభూతుడైన తండ్రి, మా ప్రియ ప్రభువా, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడు. దేవా, ఈ సమయం మందు మీరు మాతో మాట్లాడారు. క్రీస్తు ప్రభు కల అధికారముల గురించి మేము విని ఉన్నాం. ఎంతమంది ఇంకా బలహీనులుగా ఆలోచన చేస్తున్నారు ప్రభా, క్రీస్తు యొక్క శక్తిని గురించి పొరపడుతున్నారు, లేఖనాల యొక్క శక్తిని గురించి పొరపడుతున్నారు. వారి నేత్రాలు మీరు తెరవండి. మా దేవుడు ఎంత గొప్పవాడవో మీరు నేర్పిస్తూ ఉన్నారు. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. తమ గృహాలలో నెమ్మది, శాంతి, సమాధానం దయచేయండి. గొప్ప దీవెన ఆశీర్వాదంతో నింపమని క్రీస్తు దివ్యనామమున అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. నా ప్రియమైన సహోదరి సహోదరులరా, ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకున్న వారికి మా ప్రోగ్రాం తరపున ప్రత్యేకమైన శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఈ ప్రోగ్రాం నిరంతరంగా సాగడానికి మీరు కూడా పాలుభాగస్తులు కండి. మరి తప్పనిసరిగా మా యొక్క టీవీ క్లబ్ ప్రోగ్రాంలో మీరు కూడా పాలుభాగస్తులై మీ కుటుంబాల్లో గొప్ప ఆశీర్వాదాలను దేవుడు అద్భుతాలు చేస్తారని మేము నమ్ముచున్నాం. మీరును సహకరించండి. స్క్రీన్ మీద వస్తున్న ఫోన్ నెంబర్లకు ఫోన్ చేసి మీ అవసరతలు తెలియచేయండి. మరి మీ స్పాన్సర్స్ని తప్పనిసరిగా మీరు విషయాలను తెలియచేయండి. మా యొక్క టీం వారు మేము మీకు అందుబాటులో ఉంటాం. తప్పనిసరిగా దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.
జీవదాతా స్తుతి పాత్రుడా, జీవదాతా స్తుతి పాత్రుడా, నన్నేలు దేవా నజరేయుడా. జీవదాతా స్తుతి పాత్రుడా, నన్నేలు దేవా నజరేయుడా.
ప్రేమ చూపి పిలిచినావు ప్రాణనాథ పరమాత్ముడా.
నీవు లేక ఇలలో నేను బ్రతుకలేను నిజదేవుడా. జీవదాతా స్తుతి పాత్రుడా, నన్నేలు దేవా నజరేయుడా.
ప్రేమ చూపి పిలిచినావు ప్రాణనాథ పరమాత్ముడా.
అంధకారాయి జగాన నీవే చాలు నా యేసయ్యా.
జీవదాత స్తుతి పాత్రుడా, నన్నేలు దేవా నజరేయుడా.
లోక ప్రేమలు నను వీడినా, విరిగి నలిగి వేసారినా, ఎదురుగా నిలచిన ప్రేమే నీవు ఎడబాయవు.
గాలి వానలు చెలరేగినా, కృంగి నేను పడిపోయినా, అలలలో మరువని ఆశ నీవు విడనాడవు.
యేసయ్యా నీ స్నేహమే,
యేసయ్యా నా భాగ్యమే,
చల్లగా చూసావుగా ధరలో సుఖమై
వరమై నా తల్లిగా, చెరలో బలమై
నిలిచే నా తండ్రిగా. జీవదాత స్తుతి పాత్రుడా, నన్నేలు దేవా నజరేయుడా. నీదు మార్గము పరిపూర్ణము, ఇలలో నాకు జయగీతము, అనిశము అభయము నీవే దేవా పరమాత్ముడా.
నీదు నామము అతి శ్రేష్టము, పలికి నాలో స్తుతి గీతము, మహిమయు ఘనతయు నీకే దేవా పరిశుద్ధుడా.
యేసయ్యా నీ వాక్యమే, యేసయ్యా ఆధారమే,
ప్రేమతో కోరానుగా కృపతో చెలిమై మలిచే నా బంధమా.
మదిలో కొలువై నిలిచే ఆనందమా.
జీవదాత స్తుతి పాత్రుడా, నన్నేలో దేవానసరేయుడా. ప్రేమ చూపి పిలిచినావు ప్రాణనాథ పరమాత్ముడా. అంధకార జగాన నీవే చాలు నా యేసయ్యా. జీవదాత స్తుతి పాత్రుడా, నన్నేలు దేవానసరేయుడా.